Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. కొన్ని రోజువారీ పనులు మనము ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా సింపుల్గా ఈ పనులను చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునే టిప్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని కూడా ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా లోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలాగా వెజిటబుల్స్ ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వాటిని క్లీన్ చేసుకుని వాడుకుంటూ ఉంటాం కదండి. అలా మనం క్లీన్ చేసేటప్పుడు ఈ పద్ధతిలో క్లీన్ చేసామనుకోండి, మనకి అందులో ఉండే కెమికల్స్ ఇంకా బ్యాక్టీరియా పూర్తిగా పోతుందండి. ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో సగం వరకు వాటర్ వేసుకున్న తర్వాత అందులో ఇలా మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. వాటర్లో మనం కడగాలనుకున్నటువంటి కూరగాయలు కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ ఏదైనా ఆకుకూరలు కానీ ఇలాంటివి ఏవైనా సరే మనం కనుక ఇలా వాష్ చేసుకుంటే అవి నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు అలా వేసుకున్న వాటిని ఒక గంట సేపు అదే బౌల్లో అలా ఉంచేయాలండి. అలా ఉంచిన తర్వాత మిగిలినన్ని కూడా ఇలాగా జాలి బుట్టలో వేసేసుకుంటే మనకి వాటర్ అంతా కూడా స్ట్రైన్ అయిపోతుంది. తర్వాత కూరగాయలు అనేవి ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇలా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము పల్లీలని ఇలా వేయించుకుంటాం కదండి. వేయించుకున్న తర్వాత అవి కదండి, అలా చెరిగినప్పుడు మనకి ఆ వాటికి ఉండేటటువంటి పొట్టంతా కూడా ఇలాగా పొయ్యి కట్టుకుండేటటువంటి కౌంటర్ టాప్ మీద ఇంకా కింద పడిపోతూ ఉంటుంది. లేదంటే మనం సింక్ దగ్గర చెరిగినా కూడా అక్కడ కూడా పడిపోయి మనకి అదంతా కూడా ఎత్తాలంటే మళ్ళీ మనకి కష్టం అవుతుంది. సింక్లో చెరిగినా కూడా మనకి అదంతా స్ట్రక్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా మనం పల్లీలన్నీ కూడా ఇలా మనము చెరగాలి అనుకున్నప్పుడు ఇలా జాలిగట్టు ఉంటుంది కదండి, ఆ జాలిగట్టులోకి మనం ఇలా వేసేసుకున్నాం అనుకోండి, ఇలా జల్లిచ్చినట్లుగా చేసినట్లయితే అడుగున పొట్టంతా కూడా కిందకి అదే ప్లేట్లో పడిపోతుందండి. పల్లీల్ని ఇలా ఒక బాటిల్లో వేసుకుని మనము స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. పల్లీల మీద ఉండే పొట్టు అంతా కూడా తీసేయకుండా అక్కడక్కడ పల్లీలకి పొట్టు అలాగే ఉంచేయాలండి. పల్లీల మీద ఉండే పొట్టుకులో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి కాబట్టి మనం పొట్టంతా తీయకుండా అదే రకంగా వాడుకున్నట్లయితే మన శరీరానికి కూడా ఎన్నో విటమిన్స్ పోషకాలు అందుతాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనము గ్లాస్ బాటిల్స్లో ఒక్కొక్కసారి జర్నీ చేయడానికి వీలుగా ఉండేలాగా పచ్చళ్ళు ఇంకా మనకి ఇంట్లో మసాలా దినుసులు ఉంటాయి కదండి, అంటే ధనియాలు లాంటిది కానీ వాము లాంటిది కానీ లేదంటే చెక్క లాంటిది కానీ ఇలా స్టోర్ చేసుకుని విడివిడిగా సీసాల్లో పెట్టుకుని పట్టుకెళ్తూ ఉంటాం కదండి. ఈ బాటిల్స్ అనేవి ఒకదాని ఒక పక్కన ఒకటి పెట్టుకుని పట్టుకెళ్ళాలంటే ఒకదానికొకటి తగిలి పగిలిపోతాయి అనుకుంటాం కదండి. అలా పగలకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఈ బాటిల్స్ని ఒక కవర్లో పెట్టిన తర్వాత కవర్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆపోజిట్లో ఇలా మడత పెట్టి ఆ బాటిల్స్ మధ్యలోకి వచ్చేలాగా కవర్ని కనుక చుట్టామనుకోండి, మనకి బాటిల్స్ అనేవి ఒకదానికొకటి తగలకుండా అవి పగిలిపోకుండా ఉంటాయి. తర్వాత ఈ బాటిల్స్ని వేరొక కవర్లో ఇలా ప్యాక్ చేసుకున్నామనుకోండి, కవర్ కూడా మనకు ఆదా అవుతుంది. బాటిల్స్ అనేవి సేఫ్గా తీసుకెళ్ళొచ్చండి.
టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి ఇలా కొత్తిమీర, పుదీనా ఇంకా ఆకుకూరలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఒక్కొక్కసారి చాలా తొందరగా వడిలిపోతూ ఉంటాయి, లేదంటే కుళ్ళిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి కదండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా మనకి ఎక్కువ కాలం అనేది నిల్వ ఉండకుండా ఉంటాయి. అలా కాకుండా ఉండటానికి ఇవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ముందుగా మనము ఇలా కొత్తిమీర కానీ పుదీనా కానీ కట్ చేసేటప్పుడు కింద ఉన్నటువంటి కాళ్ళన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోవాలండి. అందులో ఏదైనా సరే మట్టి కానీ లేదంటే ఏదైనా గడ్డి ఎలాంటిది ఏదైనా కానీ ఉంటే కనుక అదంతా తీసేయాలి. తర్వాత ఇలా ఒక బాటిల్ తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి పై క్యాప్ దగ్గర ఇలా చాకును వేడి చేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి ఆకుకూరలు కానీ ఇలా కొత్తిమీర కానీ ఏదైనా పుదీనా కానీ ఉంటుంది కదండి, దాన్ని ఇలాగా మొత్తం బాటిల్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన పైన మూత ఉంది కదండి, ఆ మూతని ఇలాగ బాటిల్కి ఇలా క్యాప్ లాగా ఇలా పెట్టేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి కొత్తిమీర కానీ పుదీనా కానీ ఆకుకూరలు కానీ ఏవైనా సరే మనకి పదిహేను నుంచి ఇరవై రోజులు చాలా ఈజీగా నిల్వ ఉంటాయండి. చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము హాట్ బాక్సుల్లో ఇలాగ రైస్ ఇంకా చపాతీ ఇంకా ఇడ్లీ ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా వాడగా వాడగా కొంతకాలానికి ఈ హాట్ బాక్స్ అనేది మనకి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. తర్వాత మనం అందులో ఏది పెట్టినా కూడా మనకి ఆ స్మెల్ అనేది ఆ ఫుడ్ కంటుకుంటూ ఉంటుంది. మనకి అప్పుడు తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదండి. అలా కాకుండా ఉండటానికి ఆ హాట్ బాక్స్ అనేది ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఒక బౌల్లో హాఫ్ వరకు వాటర్ తీసుకుని అందులో మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్ని ఇలా తడిపి చిన్న చిన్న ముద్దలుగా చేసి అందులో పెట్టుకోవాలండి. ఇలాగా ఒక గంట సేపు కనుక అందులో ఆ పేపర్ నుంచేసి తర్వాత ఆ పేపర్లన్నీ కూడా తీసేసి హాట్ బాక్స్ని ఒకసారి వాష్ చేసిన తర్వాత అందులో మనం ఎప్పటిలాగానే ఫుడ్ అనేది స్టోర్ చేసుకోవచ్చండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము గ్రోసరీ తెచ్చుకున్నప్పుడు కొన్ని కవర్లలో ఉంటాయి కదండి, ఇలా ధనియాలు కానీ కందిపప్పు కానీ ఇలా జీలకర్ర కానీ ఏవైనా సరే వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనము ఈ కవర్ని కట్ చేసిన తర్వాత బాటిల్లో పోసిన తర్వాత బాటిల్ నిండిపోతే మిగిలింది అనేది ఇలా కవర్లో ఉండిపోతుంది కదండి. కవర్ని కనుక అలాగే వదిలేస్తే అందులోకి ఎయిర్ ఫామ్ అయిపోయి మనకి అదంతా కూడా పాడైపోతూ ఉంటుంది, లేదంటే మెత్తబడిపోతూ ఉంటాయి, పురుగులు అనేవి పడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా అందులో ఉండే గ్రోసరీ అనేది ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనం ఎక్కడైతే కవర్ని కట్ చేసామో ఆ కవర్ దగ్గర మనం ఇలా చాకు వేడి చేసి కవర్ ఓపెన్ చేసిన దగ్గర ఇలా చాకుతో కనుక పై పైన లైట్గా అంటించినట్లయితే కవర్ అనేది క్లోజ్ అయిపోతుందండి. ఈ కవర్ అనేది సీల్ చేసినట్లుగా అవుతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలా జాడీల్లో నుంచి పచ్చడి అనేది వేరొక చిన్న బౌల్లో కానీ జాడీల్లో కానీ తీసుకోవాలనుకుంటే మనము స్పూన్ అనేది అలాగే పెట్టేస్తూ ఉంటాము, లేదంటే గరిటె అనేది కూడా మనము అలాగే తుడిచి పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇలా కాకుండా ఇలా గరిటెని కనుక స్టవ్ మీద ఒకసారిగా వేడి చేసి తర్వాత మనం పచ్చడి ఒక దాంట్లోంచి వేరే దాంట్లోకి తీసుకుని మనం వాడుకున్నట్లయితే పచ్చడి అనేది ఎప్పటికీ బూజు పట్టకుండా ఉంటుందండి. గరిటె అనేది వేడి చేయడం వల్ల దాంట్లో ఏమాత్రమో చెమ్మ అనేది ఉన్నా కూడా మనకి ఆ చెమ్మ అనేది పూర్తిగా పోతుందండి. పచ్చడి అనేది ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా వేరే దాంట్లోకి తీసుకుని వాడుకోవటం వల్ల జాడీలో పచ్చడి కూడా ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి రాత్రి కానీ లేదంటే పగలు కానీ వండుకున్న అన్నం అనేది ఎంతో కొంత ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలాంటి మిగిలిపోయిన అన్నాన్ని మనము వేడి చేయకుండా అలాగే తినేస్తూ ఉంటాము. ఈ వర్షాకాలంలో మనము అలాంటి అన్నం తినాలంటే మనకి కొంచెము ఇబ్బంది అవుతూ ఉంటుంది. చల్లగా కూడా ఉండటం వల్ల మనం తినలేకపోతాం కదండి. అలా కాకుండా అనేది అప్పుడే వండిన అన్నంలాగా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే కుక్కర్ తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాసుడు వాటర్ అయితే సరిపోతాయి. తర్వాత మనం మిగిలిన అన్నాన్ని ఇలా ఒక స్టీల్ బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఆ బౌల్ మనము ఈ కుక్కర్లో ఇలా పెట్టుకోవాలి. తర్వాత మనకి కుక్కర్ మూత కూడా ఇలా పెట్టుకున్న తర్వాత పైన విజిల్ కూడా పెట్టుకోవాలండి.
తర్వాత స్టవ్ ఆన్ చేసి
ఈ కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు కనుక వేడి చేసినట్లయితే సరిపోతుంది. విజిల్ రావాల్సిన అవసరం కూడా ఏం లేదండి. మనం ఇలా వేడి చేసినట్లయితే అన్నం అనేది చాలా బాగా వేడవుతుందండి. అప్పుడే వండిన అన్నంలాగా మనకి పొడి పొడిలాడుతూ చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనము పులిహార కలుపుకోవచ్చు, లేదంటే మనము ఏదైనా సరే కర్రీస్ ఉంటాయి కదండి, పప్పు కూరలు అలాంటివి ఏవైనా కలుపుకుని తిన్నా కూడా మనకి అప్పుడే వండిన అన్నంలాగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఒక్క మెతుకు అన్నం కూడా పడేయొద్దని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అంతేకాకుండా అన్నము పరబ్రహ్మ స్వరూపం అని కూడా చెప్తారు కాబట్టి మనం అన్నం అని పడేయకుండా ఇలా కనుక వేడి చేసుకున్నామనుకోండి మనకి అన్నం అనేది ఉంటుందండి.
ఫ్రెష్గా అప్పుడే వండిన.
మనకి ఇష్టమైన కర్రీస్ కానీ లేదంటే మనం ఏదైనా తాలింపు కానీ ఏదైనా వేసుకుని తినొచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక్కొక్కరు ఉంటే చాలు, మనం ఇలా అన్నాన్ని ఈజీగా వేడి చేసుకుని మనము అప్పటికప్పుడే తినేయొచ్చండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనము చెక్క గరిటెలు అనేవి ఇలా వాడగా వాడగా కొంతకాలానికి అవి షైనింగ్ కోల్పోతూ ఉంటాయి. లేదంటే మనం అలాగే పెట్టేసినట్లయితే వాడకుండా ఉన్నట్లయితే బూజు పట్టిపోతూ ఉంటాయి కదండి. అలా బూజు పట్టకుండా ఉండటానికి ఈ చెక్క గరిటెలు అనేవి కూడా ఎప్పటికీ కూడా షైనింగ్ తగ్గకుండా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అవేంటంటే వంటల్లో వాడే ఆయిల్ని ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకుంటాం కదండి. ఆ ప్యాకెట్ని కట్ చేసి మనము ఏదైనా బాటిల్లో పోసుకున్న తర్వాత మనకి ప్యాకెట్ అనేది పడేస్తూ ఉంటాం కదండి. ఆ ప్యాకెట్ పడేయకుండా అందులో ఏదో ఎంతో కొంత ఆయిల్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఆయిల్ని మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ఏదైతే మనకి చెక్కగట్లు ఉన్నాయో ఆ చెక్కగట్లని ఇలా ఇలా ఆయిల్ ప్యాకెట్లోకి ఇలా పెట్టేసి మనం కనుక ఆయిల్ కనుక దానికి అంటించామనుకోండి, తర్వాత ఆయిల్ అనేది దానికి పట్టుకుంటుంది. తర్వాత మొత్తం అంతా గరిటెలకి ఇలా స్ప్రెడ్ చేయాలండి. చెక్కగట్లు అనేవి పుచ్చిపోకుండా కూడా ఉంటాయి. తర్వాత చెక్కగట్లు షైనింగ్ కోల్పోకుండా ఉంటాయి, నీట్గా కూడా ఉంటాయి. మనం పక్కన పెట్టేసినా కూడా బూజు పట్టకుండా ఉంటాయండి. అంతేకాకుండా తొందరగా విరిగిపోకుండా కూడా ఉంటాయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని మంచి మంచి ఉపయోగకరమైనటువంటి యూజ్ఫుల్ అయినటువంటి ఐడియాలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thanks for watching this video. Thank you.